ఎదురు చూస్తున్నటువంటి మన హరీష్ అన్న యొక్క ప్రసంగం. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులు హరీష్ అన్న గారు మరి వాళ్ళ యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులు మన ఎన్జిఓస్ భవన్ అధ్యక్షులు గౌరవనీయులు అంజయ్య గారికి, కార్యక్రమంలో పాల్గొంటున్న శాసన మండలి సభ్యులు మన సిద్దిపేట ముద్దుబిడ్డ గౌరవనీయులు మన దేశపతి సీనన్న గారు, మరొక ఎమ్మెల్సీ గారు మన మెదక్ జిల్లా ఉమ్మడి అదే మంచిగుండెనే అదే ఇచ్చేసి ఉమ్మడి మెదక్ జిల్లా శాసన మండలి సభ్యులు డాక్టర్ యాదవ్ రెడ్డి గారికి, మన సిద్దిపేట ముద్దుబిడ్డ మనందరికీ సుపరిచితులు మాజీ ఎమ్మెల్సీ పెద్దలు గౌరవనీయులు ఎన్జిఓస్ భవన్ సంఘ సభ్యులకు, పుర ప్రముఖులకు, ఈ 10వ తరగతి అవార్డులు అందుకోవడానికి వచ్చిన చిన్నారులు, వారి తల్లిదండ్రులు, మా సిద్దిపేట జర్నలిస్ట్ సోదరులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఎన్జిఓస్ భవన్తో నా అనుబంధం దాదాపు 20 సంవత్సరాలు నిండి, మా అన్నయ్య యాడ్ చేస్తుండే 20 సంవత్సరాల నిండి 21వ సంవత్సరంలో అడుగు పెడతా ఉన్నాం. ఈ 20 సంవత్సరాల్లో ఏ 15 ఆగస్టు సందర్భంగా జరిగే కార్యక్రమమైనా, ఏ 26 జనవరి గణతంత్ర దినోత్సవ సందర్భంలోనైనా ఈ రోజు వరకు 20 ఏళ్లలో నేను ఎప్పుడూ మిస్ కాలేదు. మీరు ఎప్పుడు పిలిచినా గత 20 సంవత్సరాలుగా ఎన్జిఓస్ భవన్లో జరిగే ప్రతి ఏటా మీతో పాటు మీ కుటుంబ సభ్యుడిగా 20 ఏళ్లుగా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ వస్తా ఉన్నాం. నిజంగా మీరు చేసే కార్యక్రమం కూడా చాలా మంచి కార్యక్రమం.
ప్రభుత్వ పాఠశాలల్ని ప్రోత్సహించాలి, బాగా చదువుకునే విద్యార్థులను ప్రోత్సహించాలి, బాగా పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులను ప్రోత్సహించాలని చెప్పి మీరు ప్రతి ఏటా కూడా నిష్పక్షపాతంగా ఎంపిక చేసి వాళ్ళని సన్మానం చేసే ఒక మంచి కార్యక్రమాన్ని మన ఎన్జిఓస్ భవన్ ఇవాళ నిర్వహిస్తా ఉంది. నిజానికి సిద్దిపేట ఎన్జిఓ భవన్ అనేది రాష్ట్రానికే ఆదర్శంగా నిలిచింది మన సిద్దిపేట ఎన్జిఓస్ భవన్. అంటే ఏ సంస్థ అయినా సరే అది సామాజిక సేవలో, సంఘ సేవలో ఉన్నప్పుడే ఆ సంస్థకు గుర్తింపు, ఆ సంస్థకు ఒక సార్థకత. అలాంటి గొప్ప సార్థకతను సిద్దిపేట ఎన్జిఓస్ భవన్ సాధించింది అని నేను చాలా గర్వంగా చెప్పదలుచుకున్నా. ఎందుకంటే చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు చేసేదాన్ని ఇలా మనం కొంతమంది విద్యార్థి నేను కూడా గత కొన్ని సంవత్సరాలుగా 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో నా రాసిన, టెలికాన్ఫరెన్స్ పెట్టినా, డిజిటల్ కాంటెంట్ పుస్తకాలు పంపించా, నా సొంత డబ్బులతో టిఫిన్ పెట్టించి పిల్లలకు స్పెషల్ క్లాసులు ఏర్పాటు చేశాం. పిల్లల్ని ప్రోత్సహించడానికి 10/10 మార్కులు వచ్చిన పిల్లలకు నా సొంత 33 జిల్లాల తెలంగాణలో అయితే ఫస్ట్ ప్లేస్ లేదంటే సెకండ్ ప్లేస్ లో సిద్దిపేట జిల్లా నిలబడ్డది. రాష్ట్రంలో 10వ తరగతి పరీక్షా ఫలితాలు వచ్చినాయంటే సిద్దిపేట ఫస్టా సెకండా, కానీ ఉండు మాత్రం ఖాయం. 33 జిల్లాల్లో నంబర్ 1 స్థానంలో ఈ సిద్దిపేట జిల్లాను మనం నిలుపుకోవడం మనందరికీ కూడా గర్వకారణమని మనం చేస్తా ఉన్నా. దానికి మా ఉపాధ్యాయుల కృషి, మా ఉద్యోగుల కృషి, మా ప్రజాప్రతినిధుల కృషి, అందరి సమన్వయంతోనే ఇంత అద్భుతమైన విజయాలను మన సిద్దిపేట సాధించింది. ఈ సంవత్సరం కూడా చూస్తే 98.65% ఫలితాలతో రాష్ట్రంలో ద్వితీయ స్థానంలో సిద్దిపేట నిలిచింది. పోయినసారి 65 వస్తే ఈసారి 98.68 అంటే 0.03% పెంచుకున్నాం. ఈ రకంగా అద్భుతమైన ఫలితాలు సాధించాం. ఇక మన సిద్దిపేట కాన్స్టిట్యున్సీ అయితే 99.24, 99.24తో మొత్తం తెలంగాణలో 119 నియోజకవర్గాల్లో అత్యధిక రిజల్ట్ వచ్చింది ఎక్కడ అంటే సిద్దిపేట నియోజకవర్గం సాధించింది. 99.24తో తెలంగాణలో 119 నియోజకవర్గాల్లో నంబర్ 1 నియోజకవర్గం 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో ఏది అంటే అది మన సిద్దిపేట అని చెప్పి గర్వంగా మనందరం చెప్పుకోవచ్చు. ఒక 10వ తరగతి పరీక్షా ఫలితాల్లోనే కాదు, 10/10లో కూడా 75 మంది పిల్లలు 10/10 సాధించి తెలంగాణలో ప్రథమ స్థానంలో నిలిచారు. అంతేకాదు, బాసర ట్రిపుల్ IT సీట్లలో మన సిద్దిపేట 169 సీట్లు సాధించి తెలంగాణలో నంబర్ 1లో నిలిచింది. సిద్దిపేట జిల్లా నంబర్ 1, 369 బాసర ట్రిపుల్ IT సీట్లతో సిద్దిపేట జిల్లా నంబర్ 1 అయితే 169 బాసర ట్రిపుల్ IT సీట్లతో సిద్దిపేట నియోజకవర్గం తెలంగాణలోనే నంబర్ 1గా నిలిచింది. అది 10వ తరగతి పరీక్షా ఫలితాల 10/10 మార్కుల సాధనలోనైనా బాసర ట్రిపుల్ IT సీట్లలో కూడా సిద్దిపేట గడ్డను మొదటి స్థానంలో నిలిపినటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. మరి అదేవిధంగా మా ఎన్జిఓస్ భవన్ కూడా ఈసారి ప్రభుత్వ పాఠశాలల్లో ఉత్తమ మార్కులు సాధించిన పిల్లలను, వారి తల్లిదండ్రులను కూడా ఈరోజు సన్మానించుకునే కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సన్మానాన్ని పొందబోతున్నటువంటి చిన్నారులకు నా దీవెనలు, వారి తల్లిదండ్రులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మీరందరూ చూశారు, సిద్దిపేట అంటే అభివృద్ధికి మారుపేరుగా మార్చాం. సిద్దిపేట అంటే అది విద్యలోనైనా, వైద్యంలోనైనా, అభివృద్ధిలోనైనా, అన్ని రంగాల్లో, ప్రేమలో, దాతృత్వంలో, సేవలో, మంచితనములో సిద్దిపేట కీర్తి పెంచేటట్టుగా ఎలా పనిచేసిందో కూడా మీ అందరికీ తెలుసు. 10 ఏండ్లు మొన్నటిదాకా నేను మంత్రిగా ఉన్నా. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. 10 ఏండ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో సిద్దిపేట కీర్తి ప్రతిష్టలు ఏ రకంగా పెంచామో, మరి నిన్నయాలు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం సిద్దిపేట ప్రతిష్టను ఏ రకంగా మసకబారుస్తుందో మా ఎన్జిఓస్ భవన్ సంఘ సభ్యులు ఒకసారి పెద్దలు, సీనియర్ సిటిజన్లైన మీరు ఆలోచించాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ఎప్పుడైనా 10 ఏళ్ళు నేను మంత్రిగా ఉంటే, రాష్ట్ర ప్రభుత్వంలో ప్రముఖ స్థానంలో ఉంటే కనీసం చీమ కన్నా సిద్దిపేటలో హాని చేసినామా?
ఒక చెంప దెబ్బనన్నా ఎవరన్నా కొట్టినమా? ఏ రోజైనా సిద్దిపేటలో నిన్న జరిగినటువంటి సంఘటన ఏ రోజన్నా జరిగిందా? ఒక్కసారి మీరు ఆలోచించండి. సిద్దిపేట అంటే ప్రేమకు, దాతృత్వానికి, సేవకు, మంచితనానికి, అభివృద్ధికి పేరుగాంచే విధంగా సిద్దిపేట కీర్తి ప్రతిష్టలు పెంచాం. కానీ అలా మరి అరాచకానికి పాల్పడుతూ ఏ రకంగా వ్యవహరిస్తున్నారు? ఇది మన సిద్దిపేటకు మంచిదా? ఈ పెద్దలందరూ కూడా ఆలోచించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఆ రోజు ఏదైనా చేస్తే కరోనా వచ్చింది, ఎన్ని కిట్లు పంచినాం, ఎంతమంది ప్రాణాలు కాపాడినాం, పేదలకు బియ్యం ఇచ్చినాం, పప్పు దినుసులు ఇచ్చినాం, కూరగాయలు ఇచ్చినాం, కష్టాల్లో ఉన్న వాళ్ళను కన్న కుటుంబ సభ్యుల్లాగా చూసుకొని సిద్దిపేట మొత్తం కాపాడుకునేటువంటి ప్రయత్నం చేసినాం. ప్రతి సంవత్సరం నా జన్మదినం ఉంటే రక్తదానం చేసి పేదలకు ప్రాణాన్ని నిలిపేటువంటి ప్రయత్నం చేసినాం. అంతే తప్ప ఏ రోజు కూడా అరాచకాలు చేయలే. కానీ ఈరోజు ఏం జరుగుతుందో కూడా మీరందరూ ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆ రోజు నేను సిద్దిపేట ఎట్లా అభివృద్ధి చేయాలనో చూశాం. సిద్దిపేటలకు medical college, nursing college, pharmacy college, మహిళా డిగ్రీ కాలేజ్, పాలిటెక్నిక్ కాలేజ్, అంటే మీ విద్యా క్షేత్రంగా సిద్దిపేట మనం డెవలప్ చేసినాం. రహదారులు అయితేనేమి అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోయినాం. కానీ నేడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా ఇచ్చింది ఏమి లేదు, కానీ ఉన్నాయి తీసుకుపోతున్నారు. 150 కోట్లతో వెటర్నరీ కాలేజ్ నేను మంజూరు చేస్తే దాన్ని రద్దు చేసి ఇలా కొడంగల్కి తీసుకుపోతున్నారు. సగం పనులైనాయి. సగం పనులైతే మొండి గోడల్ని మధ్యలో వదిలిపెట్టి ఇవాళ అర్ధాంతరంగా రద్దు చేసినటువంటి ఘనత ఇవాళ కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వాన్ని. ఇట్లా చేయొచ్చునా? నువ్వు కొత్తది పెట్టుకో, మా సిద్దిపేటకు ఎందుకు అన్యాయం చేస్తున్నావు? ఇవాళ మీరు చూడండి, శిల్పారామం సగంలో ఆగిపోయిన పరిస్థితి, రంగనాయక సాగర్ టూరిజం ప్రాజెక్టు సగంలో ఆగిపోయింది, 1000 పడకల ఆసుపత్రి 99% పని అయిపోతే ఆ 1% పని పూర్తి చేయకుండా 1000 పడకల ఆసుపత్రి పనులు ఆపే ప్రయత్నం చేస్తుండ్రు. రహదారుల నిర్మాణం ఆపుతున్నారు. ఇదా సిద్దిపేటకు మీరు చేసేది? నేనేమో సిద్దిపేటని అభివృద్ధిలో నడిపించిన, కీర్తి పెంచిన, ప్రతిష్ట పెంచిన, సేవ పెంచిన, సాయం చేసి ప్రతి మనిషికి సహాయపడేటట్టు మనం పనిచేస్తే ఈ రోజు ఏ రకంగా ఒక అరాచక శక్తుల్లాగా వ్యవహరిస్తున్నారో దయచేసి విజ్ఞులైనటువంటి పెద్దలు, సీనియర్ సిటిజన్లు, మేధావులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పుర ప్రముఖులు అందరూ కూడా ఆలోచించాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. నేను ఎప్పుడు కూడా ఆ రకమైనటువంటి దాన్ని ఎంకరేజ్ చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయను. సిద్దిపేట బాగుండాలని కోరుకునే వ్యక్తిని, సిద్దిపేట ఇంకా పెరగాలని కోరుకునేటువంటి వ్యక్తిని. తప్పకుండా మీ సేవ ఉన్నంత కాలం, నాకు ఊపిరిన్నంత కాలం ఈ ప్రజలకు మేలు చేయడానికి, ప్రజలకు సేవ చేయడం కోసమే నా జీవితం అంకితమైతే తప్ప ఎవరికి కూడా హాని చేసేది నా జీవితంలో ఉండదని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ మనవి చేస్తూ, ఆలస్యమైంది, పిల్లలు పాపం దుబ్బాక పాత తాలూకా నుంచి అంటే దాదాపు 11 మండలాల నుంచి వచ్చినట్టున్నారు.
వివిధ మండలాల నుంచి కూడా దుబ్బాక, దౌలతాబాద్, గజ్వేల్లోని కొంత ప్రాంతం, సిద్దిపేట నియోజకవర్గంలోని ప్రాంతం నుంచి కూడా అందరూ కూడా ఇక్కడికి వచ్చారు కనుక ఎక్కువ ఉపన్యాసాలు మా సీనన్న కానీ రసమయ్యన్న కూడా ఆలస్యం అవుతుందని ఎవరం కూడా మేము మాట్లాడడం లేదు. మరి మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ సిద్దిపేట యొక్క విజయ పరంపర కొనసాగాలని, ఎప్పటికీ 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో ఉత్తమమైన ర్యాంకులు సంపాదిస్తూ ఇంకా ముందుకు సాగాలని, పిల్లలు కూడా మీరు బాసరలో సీట్లు వచ్చి ఉంటాయి మీ అందరికీ, బాగా చదవండి, మీ తల్లిదండ్రులకు పేరు తీసుకురండి, మన సిద్దిపేట ప్రతిష్ట పెంచండి, సైంటిస్టులుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఉత్తమమైనటువంటి గొప్ప వ్యక్తులుగా మీరందరూ తీర్చిదిద్దబడాలని నేను ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ మీ అందరికీ నా ఆశీస్సులు తెలియజేస్తూ అందరికీ నమస్కారం. జై తెలంగాణ.
ఓకే అన్న, thank you అన్న. మరి మీరు ఇచ్చే ప్రోత్సాహం వల్లనే రాష్ట్రంలో 10వ తరగతి లోపల మరి గత 4 సంవత్సరాల నుంచి మరి ప్రథమ స్థానంలో నిలవడం చాలా గొప్ప విషయం. మీరు ప్రత్యక్షంగా పేరెంట్స్తోని మాట్లాడడం, టెలికాన్ఫరెన్స్లు పెట్టడం, అనేక సహాయ సహకారాల వల్లనే మన సిద్దిపేట జిల్లా ముందుంది. తీసుకురండి.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు ఈనాటి కార్యక్రమం కొనసాగించేందుకు అధ్యక్షుల వారు అతిథులందరినీ వేదిక మన కుర్చీ దగ్గర తీసుకురావాల్సిన కోరుచున్నాము. నేను విద్యార్థుల పేరు పిలుస్తాను, దయచేసి అందరు రావాలి. వాళ్ళ తల్లిదండ్రులు, పేరెంట్స్, ఉపాధ్యాయులు ఎవరుంటే వాళ్ళు రావండి. మహమ్మద్ అబ్దుల్ ముబీన్, కొండపాక మండలం నుంచి 10కి పైగా 10 GPA సాధించి మండలంలో, కొండపాక మండలంలో ఉత్తమ విద్యార్థినిగా ఎన్నికైనందుకు వారికి టీఎన్జిఓ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము, వారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అట్లాగే మన యొక్క ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీలు గారు కూడా రండి. మహమ్మద్ అబ్దుల్ ముజీబ్ ముబీన్, కొండపాక మండలం. ఒకసారి గట్టిగా విద్యార్థికి చక్కటి కరదానం చూడితే ప్రేరణ పొంది ఇంకా మంచి మంచి అవకాశాలు పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అట్లాగే నెక్స్ట్ జుట్టు భానుప్రసాద్, కుకునూరుపల్లి మండలం. జుట్టు భానుప్రసాద్ గారు రెడీగా ఉండాలి. కుకునూరుపల్లి మండలం జుట్టు భానుప్రసాద్.
నెక్స్ట్ జుట్టు భానుప్రసాద్ కుకునూరుపల్లి గారు. ఆ తర్వాత గజేలి భావన దుబ్బాక మండలం. జుట్టు భానుప్రసాద్ కుకునూరుపల్లి మండలం నుంచి ఉత్తమ విద్యార్థిగా ఎన్నికైనందుకు వారికి టీఎన్జీఓ తరఫున ప్రత్యేక హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారి తరఫున వారి యొక్క తండ్రి గారికి అందించాల్సిందిగా కోరుచున్నాము, టీచర్ గారికి. అట్లాగే దుబ్బాక మండలము గజేలి భావన జెడ్పిహెచ్ఎస్ ధర్మాజీపేట్ విద్యార్థి భావన గారు రావాల్సిందిగా కోరుచున్నాం. నెక్స్ట్ వంగ నందిని గారు భూంపల్లి మండలం రెడీగా ఉండాలి, అక్బర్పేట భూంపల్లి మండలం. వంగ నందిని అక్బర్పేట భూంపల్లి మండలం వారి యొక్క తల్లిదండ్రులు కూడా వేదికపై రావాల్సిందిగా కోరుచున్నాం. నెక్స్ట్ పి శ్రీజ చిన్నకోటూరు వారు, పి శ్రీజ రెడీగా ఉండాలి. వంగ నందిని భూంపల్లి గారు రెడీగా ఉండాలి. వంగ నందిని వచ్చారా? రమ్మన్ రమ్మన్ తొందరగా. పి శ్రీజ చిన్నకోడూరు మండల్, పి శ్రీజ విద్యార్థి చిన్నకోడూరు మండలం ఎస్ఎస్సి టాప్ టాపర్గా ఇక్కడ మనం పిలవడం జరిగింది. అట్లాగే నెక్స్ట్ రంగమైన నందకిషోర్ మిర్దోటి మండల్. వంగ నందిని భూంపల్లి గారికి మన యొక్క ఎమ్మెల్యే గారు మెమెంటోని ఇచ్చి సన్మానించగా కోరుచున్నాం. పి శ్రీజ చిన్నకోడూరు రెడీగా ఉండాలి. రంగమైన నందకిషోర్ మిర్దోటి గారు. అట్లాగే నెక్స్ట్ కొడతల శ్రావణ్య శరణ్య నారాయణరావుపేట మండల్, కొడిత్యాల శరణ్య రెడీగా ఉండాలండి. నెక్స్ట్ ఆ తర్వాత దుబ్బాక కళ్యాణి సిద్దిపేట రూరల్ వారు కూడా రెడీగా ఉండాలి. కొడిత్యాల శ్రావణ్య శరణ్య శ్రావ్య. కొడితల శ్రావ్య తర్వాత దుబ్బాక కళ్యాణి సిద్దిపేట రూరల్ కూడా రెడీగా ఉండాలి.